నమస్తే, నా పేరు కృష్ణంరాజు VVR. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు లోకేష్, వీరిద్దరూ అనేక కోట్ల రూపాయల వ్యయం చేసి ఇటీవల దావోస్లో పెట్టుబడుల కోసం అని చెప్పి పర్యటించారు. అయితే వీరి పర్యటన అట్టర్ ఫ్లాప్ అయ్యింది అన్న ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే వీరితో పాటు దావోస్ వెళ్ళిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, అలాగే మన పొరుగున ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీరిద్దరూ కూడా పెట్టుబడిదారులను ఆకర్షించగలిగారు. మహారాష్ట్ర అయితే దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయల విలువైన అవగాహన ఒప్పందాలను పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలతో కుదుర్చుకుంది. రేవంత్ రెడ్డి గారు అయితే దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల విలువైన ఎంఓయూలు కుదుర్చుకున్నారు. అంటే ఈ ఎంఓయూలన్నీ కూడా మెటీరియలైజ్ అవుతాయా, అందరూ వచ్చి పెట్టుబడులు పెడతారా అంటే అందరూ పెట్టకపోయినా కొంతమంది అయినా పెట్టడానికి ఆసక్తి చూపించారు, అవగాహనకు వచ్చారు మేము పెడతామని చెప్పి. వేరేస్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అత్యంత సుదీర్ఘమైన రాజకీయ అనుభవం గల విజనరీ ముఖ్యమంత్రిగా తనకు తాను చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రస్తుత అసెంబ్లీ కావచ్చు లేకపోతే మండలి కావచ్చు, ఈ రెండు సభల్లో అత్యధిక విద్యావంతుడు అయిన లోకేష్, వీరిద్దరూ కూడా దావోస్లో పర్యటించినప్పటికీ ఒక్క ఇన్వెస్టర్ను కూడా ఆకర్షించలేకపోయారు. ఒక్క ఇన్వెస్టర్కు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ పొటెన్షియల్ ఉంది, మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి వారిని ఒప్పించలేకపోయారు. ఏ ఒక్క ఇన్వెస్టర్తో ఒక్క ఎంఓయు కూడా కుదుర్చుకోలేకపోయారు. ఎందుకు ఇలా జరిగింది? నిజానికి చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తా అని చెప్పి ఒక నినాదంతో అధికారంలోకి వచ్చారు. నిజానికి ఆంధ్రప్రదేశ్కు ఆయన ఇప్పటి వరకు సంపద సృష్టించలేదు, కానీ తన కుటుంబానికి తనకు మాత్రం సంపదను ఇబ్బడి ముబ్బడిగా పెంచుకున్నారు. ఇది ఎట్లాగంటే మీకు హెరిటేజ్ ఆస్తులు విషయానికి వచ్చేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటానికి ముందు, ముఖ్యమంత్రిగా అయిన తర్వాత హెరిటేజ్ ఆస్తులు అంటే వారి కుటుంబ ఆస్తులు దాదాపు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు.
పెరిగింది. ఇది చాలా ఎక్కువ అమౌంట్, చిన్న కంపెనీకి అంత సంపద పెరిగింది అంటే దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత హెరిటేజ్కి బంగారు భవిష్యత్తు ఉంటుంది, దాని లాభాలు పెరిగిపోతే మాకు కూడా షేర్లు వస్తాయని చెప్పి ఉద్దేశంతో చాలామంది చిన్న మధ్యతరగతి ఇన్వెస్టర్లు షేర్లను కొనటంతో ఆ షేర్ల ధరలు బాగా పెరిగాయి. కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో నా పనిచేశారు వీళ్ళు. ఫలితంగా ఈ కంపెనీలో ఎక్కువ షేర్లను కలిగి ఉన్న చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల సంపద పెరిగింది. ఇదే సమయంలో ఇటీవల ఏడిఆర్ అనే ఒక సంస్థ, అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రిఫార్మ్స్ అనే ఒక సంస్థ ఒక నివేదిక ఇచ్చింది. అదేమిటంటే ప్రస్తుత భారతదేశ ముఖ్యమంత్రుల్లో అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి ఎవరు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు ఉన్న ఆస్తుల విలువ తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. ఇది highest richest C M in India అని చెప్పి ఏడీఆర్ ప్రకటించింది. అయితే ఈ ముఖ్యమంత్రుల సగటు సంపద చూస్తే కేవలం యాభై రెండు కోట్ల రూపాయలు. సగటు సంపద యాభై రెండు కోట్లు అయితే ఒక సిబిఎన్ గారిదే దాదాపు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర సంపద పెంచినా పెంచకపోయినా, రాష్ట్రానికి పరిశ్రమలు తెప్పించినా తెప్పించకపోయినా తన కుటుంబ సంపదను మాత్రం విజయవంతంగా పెంచుకోగలిగారు అన్న విమర్శలు వెలువడుతున్నాయి. ఇది ఒక కోణం అయితే, రెండో కోణం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఆంధ్ర బేస్డ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి షేర్ల విలువ భారీగా పతనం కావటం. ఎందుకు ఆంధ్ర బేస్డ్ కంపెనీల షేర్లు పతనమైపోతున్నాయి? ఆంధ్రప్రదేశ్లో ఒక వైబ్రెంట్ ఎకానమీ ఉంది అని చెప్పుకుంటున్నారు, సన్ రైజ్ స్టేట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు. మా విధానాలు is of doing కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పి చెప్పుకుంటున్నారు. అనేక రాయితీలు ఇస్తామని చెప్పి అంటున్నారు. ఈ మధ్యనే ఒక కంపెనీకి దాదాపు ఒక వెయ్యి రెండు వందల ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించారు. ఇన్ని రాయితీలు ఇస్తున్నప్పటికీ కూడా, ఇన్ని ఆకర్షణీయమైన పథకాలు పెడుతున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రావటం లేదు, ఎందుకు అని ఒక్కసారి మనం పరిశీలించాలి. అంతేకాకుండా మనం ఇందాక అనుకున్న షేర్ల ధరలు తగ్గిపోయినాయి. ఆంధ్ర బేస్డ్ కంపెనీల షేర్ల ధరలు బాగా పతనమయ్యాయి. అసలు దీనికి ఒకసారి నేపథ్యం చూస్తే ఈ ఆంధ్ర బేస్డ్ కంపెనీల షేర్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాటి ధరలు అనూహ్యంగా పెరిగిపోయాయి. ఆ ఏ కంపెనీల ధరలు బాగా పెరిగిపోయాయి అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏపీకి సంబంధించి హెరిటేజ్తో పాటు Amara Raja, Aurobindo, Avanti Feeds, Sagar Cement, Godavari Drugs, Godrej Agrovet, Heritage, K N R Constructions, Likhith Infra ఈ కంపెనీలతో పాటు మరి కొన్ని కంపెనీల షేర్లు అనూహ్యంగా పెరిగాయి. ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న మదుపరులు ఏం ఆశించారంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ఆయన గొప్ప విజనరీ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ కంపెనీలకు స్వర్ణయుగంగా ఉంటుంది, మనం ఈ రోజున ఇక్కడ షేర్లు కొంటే భవిష్యత్తులో వాటి విలువ బాగా పెరుగుతుంది, మనం లబ్ధి పొందొచ్చు అనే ఒక ఆశతో చాలామంది మదుపరులు వందలాది కాదు వేలాది కోట్ల రూపాయల విలువైన షేర్లు కొనుగోలు చేశారు. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే దీనికి సంబంధించి ఎకనామిక్ టైమ్స్ ఏం చెప్తుందంటే మీకు, ఇది ఇది ఎకనామిక్ టైమ్స్ కథనం. ఇది వాళ్ళు ఏం చెప్తారంటే ఇది జూన్ అంటే గత సంవత్సరం జూన్ పదిన ప్రచురించిన కథనం. వాళ్ళు ఏం చెప్తారంటే Andhra based stocks extend gain up to sixty two percent in four sessions riding high on T D P win. అంటే తెలుగుదేశం పార్టీ విజయం సాధించడంతో ఆంధ్ర బేస్డ్ కంపెనీల షేర్లు అనూహ్యంగా పెరిగిపోయాయి, ధరలు పెరిగిపోయాయి అని చెప్పి అనేది ఈ కథనం. అయితే తాజాగా ఎంత పెరిగినాయి అని ఒకసారి చూస్తే మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. దీనికి చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ కంపెనీ తీసుకుందాం. ఎన్నికలకు ముందు అంటే గత సంవత్సరంలో జరిగిన మన ఇది ఎన్నికలకు ముందు ఒకసారి మనం చూస్తే మేలో హెరిటేజ్ షేర్ ధర నాలుగు వందల రెండు రూపాయలు ఉంది సగటున. ఆ నెలలో సగటున నాలుగు వందల రెండు రూపాయలుగా నమోదైంది ఎన్నికలకు ముందు. ఎన్నికలైన తర్వాత గరిష్టంగా ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలకు పెరిగింది. అంటే నాలుగు వందల రెండు నుంచి ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలకు, అంటే ఆ షేర్ వాల్యూ దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఎంతో పెరిగింది. అంత అనూహ్యమైన చేంజ్ అది. దీంతో మనం ఇందాక అంటున్నట్టు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ ఆస్తులు అపారంగా పెరిగాయి. ఎంత పెరిగాయి అంటే మనం చెప్పినట్టు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర లబ్ధి పొందింది. ఎవరు? చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. అయితే దీని మీద కూడా అప్పట్లో విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. ఎందుకు ఇంత చిన్న కంపెనీకి ఇంత పెద్ద ఎత్తున ప్రాఫిట్స్ ఎందుకు వచ్చాయి, ఇంత పెద్ద ఎత్తున షేర్ ధర పెరిగింది అని చెప్పి కొంతమంది ఈ ఇన్వెస్ట్మెంట్ ఎనలిస్టులు వాళ్ళు ప్రశ్నించారు. అంతేకాకుండా పార్లమెంటులో కూడా ఒక పార్లమెంటు సభ్యుడు ఈ దీనిని ఆయన ప్రశ్నించాడు. ఏమైనా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందేమో కూడా ఆయన విచారణ చేయించాలి అని చెప్పి కూడా ఆ రోజు ఆయన డిమాండ్ చేశారు. సరే, అది చంద్రబాబు నాయుడు గారు అవన్నీ సహజంగా పట్టించుకోరు, ఎవరు పట్టించుకోలేదు. చివరికి ఆ షేర్ల ధరలు పెరగడం వల్ల వారు బాగా లబ్ధి పొందారు. అయితే ఇప్పుడు తాజాగా మీకు వచ్చేటప్పటికి ఇది జనవరి ఇరవై ఒకటి, అంటే నిన్న కాక మొన్న జనవరి ఇరవై ఒకటి ఇది ఇది కూడా the economic times పత్రిక కథనం. వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఏంటంటే, investors who bought into Andhra stocks euphoria after last budget are licking their wounds. అంటే గతంలో చాలా ఉత్సాహంగా ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్లు ఇప్పుడు నష్టపోయారు దారుణంగా అని చెప్పి ఆ కథనం చెప్పింది. అంటే మనం చెప్పినట్టు ఆ ఆంధ్ర బేస్డ్ కంపెనీస్ అన్నీ కూడా ఈ రోజున నెగిటివ్ గ్రోత్లో ఉన్నాయి. కంపెనీలకి నష్టమే ఉండదు, కానీ ఏదో ఆశించి ఇన్వెస్ట్ చేసిన చిన్న మధ్య తరగతి ఇన్వెస్టర్లు మాత్రం అపారంగా నష్టపోతున్నారు. ఇది ఒక అంశం. అంటే చంద్రబాబు నాయుడు గారి వలన మేలు జరగటానికి బదులు ఇన్వెస్టర్లకు నష్టం ఎదురయ్యిందని చెప్పి మనం భావించాలి. అయితే ఎందుకు ఇలా జరుగుతోంది? సరే, ఇన్వెస్ట్మెంట్స్ అంటే దావోస్లో రాలేదు, కానీ ఏపీలో ఈ ఆరు నెలల్లో ఆంధ్ర బేస్డ్ కంపెనీల స్టాక్ వాల్యూస్ ఎందుకు పడిపోతున్నాయి? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేక, లేకపోతే అప్పట్లో వాళ్ళు ఏమైనా హైప్ ఏమైనా క్రియేట్ చేశారా? ఎన్ని ఎన్నికల తర్వాత ఈ కంపెనీలు అంతా ఏమైనా ఏకమయ్యి హైప్ క్రియేట్ చేసి షేర్ వాల్యూస్ని పెంచుకో పెంచి ఆ పెరిగిన తర్వాత తమ షేర్లను అమ్ముకున్నారా? ఏం జరిగింది? ఎక్కడైనా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందా అన్న అనుమానాలను కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా పెట్టుబడులను ఆకర్షించడంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ప్రస్తుతానికైతే దారుణంగా విఫలమయ్యారు. అదే సమయంలో ఈ ప్రభుత్వాన్ని నమ్ముకొని షేర్లు కొనుగోలు చేసిన చిన్న మధ్యతరగతి పెట్టుబడిదారులు కూడా అపారంగా నష్టపోయారు. దీనికి సంబంధించి సమాధానం ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. నష్టపోయిన వాళ్ళు ఆ నష్టాన్ని మౌనంగా భరించడం తప్ప. నమస్తే.